అక్కడ రండి పై మాకు ఎవరికి టికెట్ ఇచ్చినా చేస్తాం కానీ సోదరుడికి ఒకటే చెప్తాను నా పాపం రాజకీయాలలో ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఉన్న లోపల ఒకటి బయట ఒకటి ఎందుకు సోదరా తెలుగుదేశం పార్టీకి సంబంధించి నాయకులు చాలా మంది మాట్లాడుతున్న మాట ఏంటంటే నారాయణ గారు ఒక అలవాటు ఉంది ఆయన ప్రజల్లో తిరిగేదానికన్నా లాస్ట్లో వచ్చి డబ్బులు కుమ్మరిస్తే నేను గెలుస్తాను డబ్బులతో నేను కొంటాను అనే భావన కలిగిన వ్యక్తి మా నారాయణ గారు ఆయన ఏమి ప్రజల్లో తి తిరిగో పది మందికి మంచి చేసో పది మందికి సాయం చేస్తారు నాకు తరగనంత డబ్బు ఉంది ఆ డబ్బుతో వెదజల్లైనా సరే రెండు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టుకున్నా కేవలం ఒక పదివేల రూపాయలు ఫీజు వేస్తే నాకు ఆ రెండు వందలు వచ్చేస్తుంది అని ఆ బడ్జెట్ పెట్టుకొని వచ్చిన వ్యక్తి ఆ బడ్జెట్లో భాగంగానే మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన సమాచారం ఏంటంటే ముప్పై కోట్ల రూపాయలు మీ అధినాయకుడికి ఇచ్చాడని నీ కష్టార్ జీతానికి నీకు ఇరవై కోట్ల రూపాయలు మాట్లాడుకున్నారని మొత్తానికి హోల్సేల్గా ఒక ప్యాకేజు మీకు ఇరవై పైన ముప్పై మాట్లాడుకున్నారు అని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే అంతెందుకు తొందర ఇంకో పదిహేను రోజుల్లో చూసేస్తారు కదా ఎవరు పోటీ చేస్తున్నారు నేను చెప్పింది వాస్తవమే చూడండి అని వాళ్ళ నాయకులు మాట్లాడుతున్న మాటలు సో ఎలాగో పండగ లేకపోతే జనవరి ఎండింగో లేక ఫిబ్రవరి పదిహేను కాబట్టి మీ ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు నెల్లూరు అని అనిల్ కుమార్ అదే ఉంటాడు ఎందుకంటే నామినేషన్ పేపర్ మీద దీని మీద బొమ్మ ఉంటుంది కానీ మీ బొమ్మ ఉంటుందా లేదా అన్నది మాత్రం బొమ్మ ఉండే పనే లేదు బొమ్మకు సంబంధించి ఎవరికి అందాల్సింది వాళ్ళకి అందేసింది పైన ముప్పై కింద ఇరవై ఇవన్నీ తూతూ మంత్రమైన షార్ట్లే ఎందుకంటే ఆ మాత్రం తీసుకున్న తర్వాత ఆ మాత్రం కలిసి ప్రయాణం చేయాలని అయిపోగానే మనం అమెరికాకి వెళ్ళిపోవటం ఖాయం ఇది అక్షర సత్యం మీరు కావాలంటే ఈరోజు ఏమైనా మాట్లాడుకోవచ్చు ఇబ్బంది లేదు రేపు మాట్లాడొచ్చు ఇబ్బంది లేదు కానీ ఫైనల్గా పదిహేను రోజుల నెల రోజుల సినిమా రిలీజ్ అవుద్ది ఏ బొమ్మ ఆడద్దు చూస్తారు ఏ బొమ్మకి ఎంత ప్యాకేజ్ ముట్టిందా ఎంత కలెక్షన్ ముట్టిందా ఎందుకంటే వాళ్ళ దాంట్లో అయితే రెమ్యూనరేషన్స్ అనొచ్చు ఇంకో రకంగా అనొచ్చు సో మీ షూటింగ్కి మీ యాక్షన్ పాత్రకి మీకు ఇరవై పైన ముప్పై నేను చెప్పే మాట కాదు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్న మాటే నాది తప్పో ఒప్పో లేకపోతే వాళ్ళు చెప్పింది నేను మాట్లాడింది తప్పు ఒప్పో పదిహేను రోజుల నెల రోజుల వేసి చూడమంటున్నారు వాళ్ళే ఎందుకు తొందర మేము చెప్పింది కరెక్టు అనేది పదిహేను రోజులు ఇరవై రోజులు మా నారాయణ గారు బాగా సర్దేశాడు వాళ్ళు బాగా సర్దేశాడు ఇంకా ఎవరెవరికి ఎంతెంత సర్దాడో మా పార్టీలో కూడా చెప్తామని అంటాం నాకు అవి కూడా చెప్తే వింటాం కాబట్టి తప్పులేదు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆ పార్టీ కోసం ఎంతో ఎంతోగంత ఖర్చు పెట్టుకుంటాం పర్లేదు దానికి చక్కెర వడ్డీతో సహా వచ్చేసినట్టుని అని నేను భావిస్తాను